స్థానిక అంజుమన్ ఫంక్షన్ హాల్ నందు సిపిఎం ఏలూరు కార్యదర్శి పి కిషోర్ అధ్యక్షతన సిపిఎం ఆధ్వర్యంలో బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన సిఏఏకి వ్యతిరేకంగా రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి, సిపిఐ రాష్ట్ర కంట్రోల్ కమిషన్ కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు కె రాజనాల రామ్మోహన్ రావు, ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షులు ఎస్కే మస్తాన్, జమాతే ఇస్లామిక్ సంస్థ అధ్యక్షులు ఇస్మాయిల్ షరీఫ్, బీఎస్పీ ఏలూరు అధ్యక్షులు రత్నబాబు మాట్లాడుతూ బీజేపీ ఆర్ఎస్ఎస్లు దేశ ప్రజలను మత ప్రాతిపదికన విడగొట్టాలని చూస్తున్నాయని విమర్శించారు. సిఏఏ పేరుతో సరిహద్దు దేశాల నుండి ముస్లిమేతరులకు మాత్రమే పౌరసత్వం ఇస్తానడం అదేది మానవత్వం కాదని అన్నారు. మానవత్వం అంటే అందరి మనుషులను ఒకే విధంగా చూడాలని అన్నారు. బీజేపీ ఆర్ఎస్ఎస్కి నిజంగా హిందువులంటే ఎటువంటి బాధ్యత లేదని అన్నారు. బీజేపీ తెచ్చిన ఈ సిఏఏను కేరళ, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఢిల్లీ, పంజాబ్ తదితర రాష్ట్రాలు తాము అమలు చేయటం లేదని ప్రకటించాయి. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడటం లేదని, ఎప్పటికైనా వైసీపీ దీనిపై స్పష్టమైన ప్రకటన చేయాలని అన్నారు. తెలుగుదేశం, జనసేన పార్టీలు కూడా దీన్ని వ్యతిరేకించాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఈ ఎన్నికల్లో ప్రజలు ఈ పార్టీలకు వ్యతిరేకంగా ఓటు వేయాలని పిలుపునిచ్చారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బి సోమయ్య, కేవీపీఎస్ నాయకులు ఎం ఇస్సాక్, చేతివృత్తుల జిల్లా కన్వీనర్ పి ఆదిశేషు, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కె లెనిన్, ఆవాజ్ నాయకులు షేక్ కరీముల్లా, లౌకిక రాజ్యాంగ పరిరక్షణ నాయకులు కె రామాంజనేయులు తదితరులు మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిఐటియు నగర అధ్యక్షులు బి జగన్నాథరావు, కార్యదర్శి వి సాయిబాబు, ఏలూరు నగర అభివృద్ధి కమిటీ నాయకులు జె గోపి తదితరులు పాల్గొన్నారు.
CAA citizen act of amendment అనేది అంటే పౌరసత్వ చట్టానికి సవరణ తీసుకొచ్చారు. ఇది కొత్త చట్టం ఏం కాదు, కానీ తీసుకొచ్చిన సవరణే చాలా ప్రమాదకరమైనది. 1955లో చేసిన పౌరసత్వ చట్టానికి ఇప్పుడు మోడీ గారి గవర్నమెంటు దీనికి ఒక సవరణ తీసుకొచ్చింది. భారత రాజ్యాంగం ప్రకారంగా ఉన్న 11 నుంచి 15 వరకు ఉన్న ఆర్టికల్స్లో ఈ భారతీయులు ఎవరు అనేదే నిర్ధారణ. ఆ భారతీయులు ఎవరు? ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కడు భారతీయుడు. దానికి కులమా, మతమా, ప్రాంతమా, రంగా, జాత ఏ భేదం లేదు. ఈ భారత గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కడు భారతీయుడు. సరే, పుట్టడానికి సంబంధించింది అన్ని దేశాల్లోనూ ఒక నిబంధన ఉంది, 5 ఏళ్ళ 10 ఏళ్ళ అని. ఇంతకుముందు భారతదేశంలో 11 ఏళ్ళు అనే ఒక నిబంధన పెట్టారు. అంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ 11 ఏళ్ళుగా నివాసం ఉండుంటే, ఇక్కడ స్థిరపడి ఉండుంటే వాళ్ళకు కూడా పౌరసత్వం ఇవ్వాలి. ఇప్పుడు దాన్ని 5 ఏళ్ళు కుదించారు. సరే, ఆ కుదించడం అనేది పెద్ద సమస్య కూడా కాదు. అసలు ఎవరికి పౌరసత్వం ఇవ్వాలనుకున్నారనేది పెద్ద సమస్య. ఇంతకుముందు రాజ్యాంగంలో ఉన్నట్టుగా ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కడికి, గడ్డ మీద నివసించే ప్రతి ఒక్కడికి, నిర్ణీత కాలంలో నివసించిన ప్రతి ఒక్కడికి పౌరసత్వం ఇవ్వాలనేటువంటి చట్టం స్థానంలో 5 ఏళ్ళు అనేది కుదించడం ఒకటైతే, దాంట్లో ప్రత్యేకంగా ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఈ 3 ప్రాంతాల నుంచి శరణార్థులుగా వచ్చినటువంటి ఫలానా ఫలానా మతస్థులకు మాత్రం పౌరసత్వం ఇవ్వబడుతుంది అని అందులో పేర్కొనడం అనేది ప్రమాదం. ఇది ఓవరాల్గా చూస్తే మొత్తం భారతీయుల 140 కోట్ల మంది జనాభాలో వాళ్ళు చెప్తున్నది ఇది ఒక 5 లక్షలకు సంబంధించిన సమస్య, ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారు ప్రతిపక్షాల వాళ్ళు అన్నారు. 5 లక్షల మందికి సంబంధించిన సమస్య అయితే 5 లక్షల మంది ఎవరు ఐడెంటిఫై చేయడానికి కావాల్సినటువంటి ప్రభుత్వ యంత్రాంగం ప్రత్యేకంగా ఉంది, దానికి చాలా ఉన్నాయి. అక్కడ ఏదైనా ఒక సరిహద్దు దాటి రావాలి అంటే వచ్చేదానికి బోల్డన్ని 1.25 లక్ష ఆంక్షలు ఉంటాయి. ఎక్కడితో ఎందుకు, ఇప్పుడు మనం జగన్ ప్యాలెస్ గారి దగ్గరికి, ఆయన దగ్గర ప్యాలెస్కి వెళ్ళాలంటే 1.25 లక్ష ఆంక్షలు ఉన్నాయి. ఢిల్లీలో రైతులు అక్కడ ఆందోళన చేయాలంటే 1.25 లక్ష ఆంక్షలు ఉన్నాయి. మన దేశస్తులకి, మన రాష్ట్ర ప్రజలకి, ఆ ఊళ్ళో ఉన్న జనానికి 1.25 లక్ష ఆంక్షలు ఉన్నప్పుడు ఇతర దేశాల నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళు ఎంత ఈజీగా ఎలా వచ్చేయగలుగుతారు? దానికి కావాల్సిన కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల్లో వాళ్ళు ఎవరో, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరో, అక్రమ శరణార్థులు ఎవరో, వాళ్ళకి పౌరులా కాదా అనేది.